మిత్రులకు నెల్లూరు జిల్లా కుటుంబ సభ్యులకు సోదరి నేను తలపెట్టిన కార్తీక వనభోజన కార్యక్రమానికి అందరికీ నమస్కారం రేపు పదహారు పదకొండు ఇరవై ఇరవై ఐదులో నిర్వర్తించే వనభోజన కార్యక్రమానికి అతిథులుగా నిర్వహించేటటువంటి యాదవ భవన్ స్ట్రస్టు నిర్వాహకులకి మేము చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ పత్రికా ప్రకటన ద్వారా ఈరోజు రెండు రాష్ట్రాల్లో ఒక డైనమిక్ లీడర్గా ఒక పోరాట యోధుడుగా ఉన్నటువంటి యాదవలకి మంచి పేరు సంపాదించేటటువంటి లీడర్ మన బోడే రామచంద్ర యాదవ్ గారు అటువంటి పోరాట యోధువుడు యాదవలు అంటే ఏందో కూడా తెలియజేసినటువంటి వ్యక్తి బోడీ రామచంద్ర యాదవ్ గారు అలాంటి వ్యక్తి పేరు యాదవ భ్రమణ ట్రస్టు సభ్యులు దానిలో చేర్చకపోవటం అనేది దుర్మార్గమైన పడినటువంటిగా మేము యాదవుల తరపు నుంచి బీసీల తరపు నుంచి కూడా మేము తెలియజేస్తున్నాం ఒకవేళ మరిచిపోయావనేటువంటి మాట ఏదైనా వస్తద్దేమో మరిచిపోవడానికి కూడా లేదు ఎందుకంటే ఆయన మామూలు సాధారణమైనటువంటి వ్యక్తి కాదు కాబట్టి కనుక ఎప్పుడైనా కూడా అన్ని విధాలుగా కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు అన్నీ ఆలోచించి గొప్ప వ్యక్తులైనటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటున్నారో ఆ వ్యక్తుల్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని చేయాల్సినవలసిందిగా ట్రస్ట్ భవన కార్యకర్తలకు అందరికీ తెలియజేస్తున్నాం కాబట్టి ఈరోజు యాదవుల మనోభావాలని దెబ్బతీసేటువంటి విధంగా ఈరోజు కోడె రామచంద్ర యాదవ్ అభిమానులకి ఆ పార్టీ కార్యకర్తలకి ఆ పార్టీ నాయకులకి కూడా ఇది చాలా జీర్ణించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ కార్యక్ర నిర్వర్తిస్తున్నారు కాబట్టి ఈ కార్యకర్తలు వీళ్ళందరూ కూడా చాలా మనోభావాలకి దిగజారిపోయినటువంటి విధి ఈరోజు కనపడి మీరు తెలియజేశారు కాబట్టి కనుక ఇంకొక రోజు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడైనా చేయదలుచుకున్న పరిస్థితులు ఉన్నప్పుడు గొప్ప వ్యక్తులు అయితే ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తుల పేర్లు గుర్తుపెట్టుకొని అవన్నీ కూడా క్షుణ్ణంగా అందరూ నలుగురు పరిశీలించుకొని వాటిలో చేర్చవలసిందిగా కోరుచున్నాం కనుక ఇంకొకసారి ఇలాంటి పొరపాట్లు చేయకుండా అందరి మనోభావాలు కూడా దెబ్బ తినకుండా చూడవలసినదిగా యాదవ భవన ట్రస్టులకి మేము తెలియజేస్తున్నాం ఈ ప్రకటన ద్వారా అందరికీ నమస్కారం నా పేరు నక్కా దినేష్ యాదవ్ నెల్లూరు జిల్లా బీసీవై పార్టీ నాయకులు ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో చెప్పుకోదగ్గటువంటి ముఖ్యమైన వ్యక్తి మన బోడే రామచంద్ర యాదవ్ బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి పేదల పాలిటి పెన్నిధి ఈరోజు ఎక్కడ సమస్య ఉన్నా సరే ప్రభుత్వం కంటే ముందుగా తనకాడికి ప్రజలు వచ్చి సమస్య చెప్పుకునేటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాము ఇలాంటి పరిస్థితిలో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి నాయకులుగా చెప్పుకున్నటువంటి వ్యక్తులు ఈరోజు ఒక కార్యక్రమాన్ని పెట్టి ఆ కార్యక్రమానికి ఆయన్ని పిలవకుండా కేవలం అతను అతని దగ్గరికి వెళ్ళి డబ్బులు మాత్రమే అడగడానికి చేతులు వస్తున్నాయి కానీ ఈరోజు ఆయన పిలిచేదానికి నెల్లూరు జిల్లాలో ఈ యొక్క నాయకులకి నోటి వచ్చి మాట రావట్లా గురుపరుస్తుంది దీన్ని బీజేపీ పార్టీ నెల్లూరు జిల్లా శాఖ గట్టిగా ఖండిస్తూ ఉంది అయ్యా ఈరోజు ప్రతి ఒక్కరూ డబ్బులు కోసం తప్పితే మిగతా మిగతా ఓట్లకి మా బోడి రామచంద్ర యాదవ్ గారు మీకు కనిపించరా అని మేము అడుగుతా ఉన్నాం అదేవిధంగా పర్వటపల్లెల్లో ఈరోజు మీరు తలపెట్టినటువంటి కార్యక్రమం రసాభాసుగా మారి ప్రజల మధ్య చుచ్చి విధంగా ఈరోజు నడుస్తుంది అక్కడ అక్కడి నుంచి ప్రతి ఒక్కరూ మాకు చెప్తా ఉన్నారు ఏందయ్యా ఇది ఎక్కడికి వచ్చి మాకు మాకు తగులు పెట్టాలని చూస్తున్నారా మీరు ఇది మంచి పద్ధతి కాదు కార్యక్రమాలు పెట్టుకొని గౌరవంగా పోతే అందరికీ మంచిది లేదు మీ మధ్య తగులు పెట్టి తమాషా చూస్తామని అంటే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకోరు కావున కొంచెం తెలుగుగా వ్యవహరించి అందరినీ కలుపుకొని పోయి ఈ యొక్క కార్యక్రమాలు పెట్టుకుంటే అందరికీ మంచిదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి యాదవ్ పెద్దలుగా చెప్పుకున్నటువంటి వ్యక్తులు అందరిని గౌరవిస్తూ ముఖ్యంగా మా నాయకుడిని గోడే రామచంద్ర యాదవ్ గారిని అందరికంటే ముందుగా ఆయన యొక్క పేరు ప్రస్తావించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ యొక్క టైంలో ఆయన్ని డిగ్రామర్ చేద్దామనేటువంటి ఉద్దేశంతో టార్గెట్ చేయడం మంచి పద్ధతి కాదు కావున మీరు ఎప్పటికైనా మంచి బుద్ధి తెచ్చుకొని అందరినీ సమానంగా చూస్తూ ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయి ఈ యొక్క కార్యక్రమాలు చేస్తే మీకు మంచిది అందరికీ మంచిది అని సందర్భంగా తెలియజేస్తున్నాను ధన్యవాదాలు అందరికీ నమస్కారం నా పేరు గోపాల్ భారత చైతన్య యోజన పార్టీ కోర్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నాను మన రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆ పార్టీ నుంచి పోటీ చేయడం జరిగింది ఈరోజు మా జాతీయ అధ్యక్షులు గోడే రామచంద్ర యాదవ్ గారు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా డైమకన్ అండ్ లీడర్గా వ్యవహరిస్తున్నాడు ఎక్కడ ఎవరికి ఏ ఆపదొచ్చినా ముందు ఉండి నిలబడి ఆ కార్యక్రమం చేస్తున్నాడు ఇటీవలే ముత తుపానిస్తే కూడా విశాఖపట్నం తీరాల్లో కూడా ప్రభుత్వం కంటే ముందుగా ఆయన సహాయం ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఆ ఒక కమ్యూనిటీలకు కూడా కొన్ని దిగల ఆయన విరాళాలు అన్నీ కూడా ఇస్తూ ఉన్నాడు ఆయన చేతికి ఎముక అనేది అవ్వబడలేదు ఈరోజు జనాలు రామచంద్రయ్యకి పోయి చెప్పుకుంటే సమస్య తీరుతుంది అనే ఒక స్థాయికి ఈ రెండు రాష్ట్ర ప్రజలు ముందున్నారు కనుక అటువంటి వ్యక్తిని ప్రతి ఒక్క కార్యక్రమానికి ఆయన్ని ఆహ్వానించాల్సిందిగా మేము కోరుతున్నాము అదేవిధంగా రేపు పదహారవ తారీఖు నెల్లూరులో వనభోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆ కార్యక్రమానికి కూడా ఆయన వస్తానని అన్నాడు ఈ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయడం ఏమనగా ప్రతి ఒక్కరూ కూడా రామచంద్రయని గౌరవించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాం ఆ పార్టీ అభిమానిగా కార్యకర్తగా లీడర్గా ధన్యవాదములు రైట్ నమస్కారం అండి ఇప్పుడు బీసీవై పార్టీ రామచంద్ర యాదవ్ గారిని వన భోజన కార్యక్రమానికి ఆహ్వానము మరియు ఆయన పేరు అయినందున మేము బీసీవై పార్టీ తరఫున ఖండిస్తున్నాం అసలు రెండవది ఆయన దగ్గర అమౌంట్స్ విషయం అడిగేదానికి మాత్రం ముందుకు పోయి ఆయన పేరు వేయడానికి ఎందుకు వెనక్కిపోతున్నారు ఆయన ఏమన్నా యాదవ భవనానికి ఏమైనా డబ్బులు యాదవ భవనానికి ఏమైనా మీరు అడిగిన దానికి ఆయన ఏమైనా ఇవ్వలేదా ఇవ్వలేదని కూడా కొంతమంది అన్నారు ఇవ్వకపోతే ఆయన డబ్బులు ఇచ్చేయండి ఎందుకు ఈ బాధలు ఆయన గడ తీసుకోవాల్సిన అవసరం ఏంది పేరు వేయలేకపోవడం కారణం అది మీరు తెలుసుకోవాల్సింది రెండవది ఏంటంటే కార్తీక వనభోజనాలు అని అంటే అది ఓన్లీ ఒక కమ్యూనిటీ పరంగా పెట్టాలే కానీ రాజకీయాలకి అతీతంగా పెట్టాలి అది పెట్టకుండా మీరు అంతా ఏదో రాజకీయ పార్టీకి తొత్తులుగా మారి మీరు చేస్తున్నారనేది అందరికీ అందరికీ విధంగా ప్రతి వనభోజనం అంటే ప్రతి యాదవుల వారికే సమన్వయంతో చేసేదాన్నే కార్తీక భోజనాలు అంటారు కానీ మీరు అన్ని అన్ని పార్టీలని దూరంగా చేసుకోవడం రామచంద్రాన్ని పక్కన పెట్టడం ఇంకా అదర్ పార్టీలలో కూడా చాలామందిని మీరు పిలవలేదని మాకు తెలియజేసినారు ఇవన్నీ కూడా ఫర్దర్గా నెక్స్ట్ పెట్టే భోజనాల్లో మీరు క్లారిటీగా ఉంటే ముందుకు రండి లేకపోతే గమనం ఉండండి దేని తెలియజేస్తున్నాం నమస్కారం బీసీ పార్టీ బోడే రామచంద్ర యాదవ్ గారి గతంలో జరిగి మొన్న జరిగిన ఈ వేదవ భవనం సంబంధించి పేరు వేయడం కానీ లేదంటే ఆయన ఆహ్వానం పిలవడం కానీ ఇట్లాంటివి ఇంకోసారి జరగకుండా చూసుకోవాలని పెద్దల్ని కోరుకుంటున్నాను